కొందరు అవసరత ఉందనుకోండి, అవసరం ఉందనుకోండి, అసలు వాళ్ళు కాళ్ళు పట్టుకోవటానికి కూడా వెనుకాడరు. కాళ్ళైనా పట్టుకుంటారు వాళ్ళకి అవసరం ఉంటే. అది ఒక ప్రాణం మీదకి వచ్చినా, లేదా వాళ్ళ కొడుకులకు కూతుర్లకు ఏదన్నా ఫీజులు ఇవి కట్టాలన్నా, కుటుంబానికి ఆహారం సరిగా లేకపోయినా దానికోసమైనా కొంతమంది కాళ్ళైనా పట్టుకొని అయ్యా ఇవ్వండి అని అడుగుతారు. ఎందుకు అంత అవసరం ఏమొచ్చిందంటే వాళ్ళ అవసరత అంత పెద్దది కాబట్టి, వాళ్ళ సమస్య అంత పెద్దది కాబట్టి. అలాగే మన జీవితంలో కూడా మన సమస్యలు ఉన్నాయని మనకు తెలుసు. మనకు తెలుసుకున్నప్పుడు ఈ సమస్యలను పోగొట్టుకోవటం కోసం ప్రభు పాదాల చెంత మనం పడాల్సిందే. ఇంకా ఆయన్ని ఎలా అడగాలి అంటే, ప్రభువా ఇంకా నువ్వు ఇచ్చేయాలయ్యా, మాకు ఎవరు లేరు ఈ లోకంలో, నాకు ఖచ్చితంగా నువ్వు ఇయ్యాల్సిందే అని ఆయన పాదాలు పట్టుకొని కన్నీళ్ళు విడిసి మనం అడగాల్సిందే. ఎందుకంటే ఈ ఆత్మీయ అవసరతలు అంత గొప్పవి. శరీర అవసరతం కోసమే కాళ్ళు పట్టుకుంటున్నప్పుడు మన ఆత్మీయ అవసరత కోసం, ఈ లోపాలను పోగొట్టుకోవడం కోసం ప్రభు పాదాలను ఖచ్చితంగా మనము పట్టుకోవాలి.